నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం కేంద్రంలోని జగనన్న కాలనీ వద్ద పెను ప్రమాదం తప్పింది. ఉదయగిరి డిపోకు చెందిన పల్లె వెలుగు ఆర్టీసీ బస్సు ఎదురుగా వస్తున్న ఆటోని తప్పించబోయి రోడ్డు పక్కనే ఉన్న గుంతలోకి ఒరిగిపోయింది. దీంతో బస్సులోని ప్రయాణికులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. అయితే డ్రైవర్ చాకచక్యంగా బస్సును నిలపడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.